హనుమకొండ జిల్లాలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరానికి కొత్త మద్యం దుకాణాల లైసెన్సుల ఎంపిక కోసం లక్కీ డ్రా నిర్వహించారు. ఈ ప్రక్రియ హనుమకొండలోని అంబేద్కర్ భవన్లో జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ చేతుల మీదుగా డ్రా ప్రక్రియ జరిగింది. హనుమకొండ జిల్లాలో మొత్తం అరవై ఏడు మద్యం దుకాణాలున్నాయని కలెక్టర్ స్నేహ శబరీష్ తెలిపారు. వీటి కోసం మూడు వేల నూట డెబ్బై ఐదు దరఖాస్తులు వచ్చాయన్నారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరానికి రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాల కోసం దరఖాస్తులను స్వీకరించిందన్నారు. నూతన మద్యం పాలసీలో భాగంగా దరఖాస్తుల రుసుము రెండు లక్షల నుంచి మూడు లక్షలకు పెంచారు.
గెజిట్ సీరియల్ నెంబర్ ఐదు, gazette serial number five, thirty seven applicants ఉన్నారు. దయచేసి ముందుకు రాగలరు. మీకు సంబంధించినటువంటి
Serial number seven. Seven. Serial number seven.
Next gazette serial number ఐదు, gazette serial number five, thirty seven applicants ఉన్నారు. దయచేసి ముందుకు రాగలరు. మీకు సంబంధించినటువంటి.